Guys, good evening guys. ఈ ఈ వీడియో ఇంటెన్షన్ ఏంటంటే స్టాక్ మార్కెట్లో ANALYSIS అంటే నేను ఒక బిగినర్గా నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, గత రెండు వన్ ఆర్ టూ మంత్స్తో పోలిస్తే నేను టూ మంత్స్ సారీ నేను టూ మంత్స్ కూడా అబ్జర్వ్ చేయలేదు, వన్ మంత్ అబ్జర్వ్ చేశాను అనమాట. గత వన్ మంత్తో పోలిస్తే కనుక ఇప్పుడు షేర్ వాల్యూ అనేది షేర్ ప్రైజ్ అనే కంటే ప్రజెంట్ షేర్ మార్కెట్ అంటే బెస్ట్ ఏమో. ఎందుకంటే షేర్ ప్రైస్ వేరు, షేర్ మార్కెట్ వేరు అనమాట. ప్రజెంట్ షేర్ మార్కెట్ అనేది చాలా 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 డౌన్లో ఉంది. నేను గత వన్ అండ్ హాఫ్ వన్ మంత్గా అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే, అప్పటితో పోలిస్తే ఇప్పుడు షేర్ మార్కెట్ అనేది చాలా పడిపోయింది. సాఫ్ట్వేర్ పడిపోయినట్టుంది కూడా ఇంకా. సో సాఫ్ట్వేర్ ఎలాగైతే డ్యామేజ్ అవుతుందో ప్రజెంట్ షేర్ మార్కెట్ కూడా డ్యామేజ్ అవుతుంది అనమాట, పడిపోతుంది. మీలో ఎవరైనా షేర్ ప్రైజ్ని ఇప్పుడు కనుక ANALYSIS చేయాలంటే కనుక షేర్ షేర్ మార్కెట్లో ఒక షేర్ షేర్ నేమ్ తీసుకొని ఆ షేర్ నేమ్ని మీరు చార్ట్లో అబ్జర్వ్ చేయండి. ఆ చార్ట్లో ANALYSIS చేస్తే కనుక మీరు ఇది ఎప్పటి నుంచి తగ్గుతూ వస్తుందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో దాని ద్వారా మీరు ఈ టైంలో ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా అనేది మీకు ఒక అవేర్నెస్ వస్తుందన్నమాట. లేదు మాకు అర్థం కావట్లేదు అనుకుంటే మీరు నెక్స్ట్ వన్ మంత్ వరకు ఇప్పుడున్న షేర్ ఇప్పుడున్న షేర్ మార్కెట్ని అబ్జర్వ్ చేస్తూ అలాగా ఈరోజు రేపు ఎల్లుండు అని త్రీ డేస్కి four next four days five days అలాగా అబ్జర్వ్ చేస్తూ వన్ మంత్ వరకు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. మీకు షేర్ ప్రైస్ షేర్ మార్కెట్ పైన ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది. సో దాని ద్వారా మీరు షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి పాసిబిలిటీ, ఫ్లెక్సిబిలిటీ, అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది. సో తర్వాత మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you guys, bye.